భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ ఉల్వనూరుకు ఆర్టీసీ పల్లె వెలుగు బస్సు ప్రారంభం. కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు సోమవారం పాల్వంచ నుండి ఉల్వనూరు వరకు ఆర్టీసీ పల్లె వెలుగు బస్సు సర్వీసును ప్రారంభించారు. ఇది పాల్వంచ మండల ప్రజల చిరకాల కోరిక. ఈ బస్సు గ్రామీణ ప్రాంత ప్రజల రవాణా కష్టాలను తీరుస్తుందని ఎమ్మెల్యే తెలిపారు. సుమారు 15 గ్రామాలకు చెందిన విద్యార్థులు, ఉద్యోగులు, సాధారణ ప్రజలకు ఈ బస్సు ఎంతో ఉపయోగపడుతుందన్నారు. ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం కట్టుబడి ఉందని, ప్రజల అవసరాలకు తగ్గట్టుగా మరిన్ని బస్సు సర్వీసులు అందిస్తామని హామీ ఇచ్చారు. ఆయన బస్సులో కొంత దూరం ప్రయాణించి బస్సు సౌకర్యం సద్వినియోగం చేసుకోవాలని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ అధికారులు, ఇతర ప్రభుత్వ శాఖల అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు, పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. కొత్త బస్సు సర్వీసు పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. బైట్ కూనంనేని సాంబశివరావు, కొత్తగూడెం శాసన సభ్యులు.
పాల్వంచ టు ఉలవనూరు బస్సుని మనం ప్రారంభించుకున్నాం. దాని ద్వారా మందరికలపాడు, యానంబైలు, అలాగే మొండికట్ట, ఇంకా ఈ గ్రామాలు కవర్ అవుతాయి. దాంతోపాటు రేగులగూడెం, చంద్రాలగూడెం కూడా కవర్ చేయడానికి ఆర్టీసీ వారు మాట ఇచ్చారు. అటు కూడా కవర్ చేద్దామని. ఇవన్నీ చూసుకుంటూ మళ్ళీ తిరిగి కొత్తగూడెం వెళ్తుంది. ఇప్పుడు ప్రారంభమైంది పాల్వంచలో. ఆ విధంగా ఈ బస్సు వలన చాలా ఉపయోగం ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు నష్టం గతంలో లాగా నష్టం వస్తుందని తీసే అవకాశం కూడా లేదు. కారణం, ఇప్పుడు మహిళలకి ఉచిత బస్ సర్వీసు సౌకర్యం ఉండబట్టి అది గవర్నమెంటే భరించుకుంటుంది. కాబట్టి ఈ బస్సు గ్యారంటీగా నడుస్తుందని విశ్వాసం నాకుంది. ఈ సందర్భంగా ఆర్టీసీ అధికారులకి, మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారికి, ప్రభుత్వానికి మన నియోజకవర్గం నుంచి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.